దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. వెంకట్రామిరెడ్డికి రాజా బహదూర్ అనే బిరుదు ప్రదానం చేసిన నిజాం నవాబు ఎవరు? మీర్ ఉస్మాన్ అలీఖాన్. సర్ఫేఖాస్ అంటే ఏమిటి? నిజాం నవాబు సొంత ఖర్చుల కోసం సేద్యం చేసే భూములు. హైదరాబాద్ సంస్థానంపై పోలీస్ చర్య ఎప్పుడు జరిగింది? 1948 సెప్టెంబర్ 13న. 1939లో హైదరాబాద్ విద్యార్థి యూనియన్ను ఎక్కడ స్థాపించారు? నాగ్పూర్లో. హైందవ ధర్మవీరుల గ్రంథ రచయిత ఎవరు? సురవరం ప్రతాపరెడ్డి. ఆంధ్ర చారిత్రక పరిశోధన పితామహుడు అనే బిరుదు ఎవరికి ఉంది? కొమ్మరాజు వెంకట లక్ష్మణరావు. ఆచార్య వినోబా భావే పోచంపల్లి గ్రామాన్ని ఎప్పుడు సందర్శించారు? 1951లో. తెలుగు దుక్కి శీర్షికతో వ్యాసాలు ప్రచురించింది ఎవరు? ఖండవల్లి లక్ష్మీ రంజనం. ఆచార్య సి నారాయణరెడ్డికి ఏ గ్రంథానికి 1988లో జ్ఞానపీఠ్ పురస్కారం లభించింది? విశ్వంభర గేయ కథాకావ్యం అనే గ్రంథానికి. హైదరాబాద్లో ఆంధ్ర యువతి మండలిని ఏ సంవత్సరంలో స్థాపించారు? 1934వ సంవత్సరంలో. ఇమ్రేజ్ అనే ఉర్దూ పత్రిక స్థాపకులు ఎవరు? షోయాబుల్లా ఖాన్. గోల్కొండ కవుల సంచిక అనే పేరుతో గ్రంథాన్ని ఎవరు ప్రచురించారు? సురవరం ప్రతాపరెడ్డి. ప్రజామిత్ర పత్రికా సంపాదకులు ఎవరు? గూడవల్లి రామబ్రహ్మం. హైదరాబాద్ సంస్థానంలో 1952లో ఎవరి నాయకత్వంలో ప్రథమ ప్రజాప్రభుత్వం ఏర్పడింది? బూర్గుల రామకృష్ణారావు. సిరిసిల్లలో జరిగిన ఆంధ్ర మహిళా సభకు ఎవరు అధ్యక్షత వహించారు? మాడపాటి మాణిక్యమ్మ. హైదరాబాద్లో విజ్ఞాన చంద్రిక మండలి ఎప్పుడు స్థాపించారు? 1906వ సంవత్సరంలో. ఏబది సంవత్సరాల హైదరాబాద్ గ్రంథ రచయిత ఎవరు? మందుముల నరసింగారావు.
ప్రాచీనాంధ్ర నగరాలు గ్రంథ రచయిత ఎవరు? మాడపాటి హనుమంతరావు. ఏ చమేలేకే మండ్వే తలే అనే ప్రసిద్ధ గేయ రచయిత ఎవరు? మఖ్దూం మొహియుద్దీన్. హైదరాబాద్ రాష్ట్ర శాసనసభకు సురవరం ప్రతాపరెడ్డి 1952లో ఏ నియోజకవర్గం నుంచి ఎన్నికయ్యారు? వనపర్తి నియోజకవర్గం నుంచి, మహబూబ్ నగర్ జిల్లాలో ఉంది. సంగ్రహ ఆంధ్ర విజ్ఞాన సర్వస్వం కోశాన్ని ఎవరు రచించారు? ఖండవల్లి లక్ష్మీరంజనం. అణ గ్రంథమాల సంపాదకుడి పేరు ఏమిటి? కేసి గుప్తా. ఆచార్య సి నారాయణరెడ్డి Telangana లో ఏ జిల్లాలో ఎక్కడ జన్మించారు? కరీంనగర్ జిల్లా హన్మాజీపేటలో. Swami Ramananda Tirtha rural institute SRTRI ఎక్కడ ఉంది? పోచంపల్లిలో. 1912లో సికింద్రాబాద్లో సునీతా బాల సమాజం అనే సంస్థను స్థాపించిన వారు ఎవరు? అరిగే రామస్వామి. Telangana ప్రజల మాతృభాష వికాసం కోసం సురవరం ప్రతాపరెడ్డి గోల్కొండ పత్రికను ప్రారంభించిన సంవత్సరం ఏది? 1926. 1923లో కాకినాడలో ఎవరి అధ్యక్షతన అఖిల భారత కాంగ్రెస్ మహాసభ నిర్వహించారు? మౌలానా మహమ్మద్ అలీ. రాజా బహదూర్ వెంకట్రామిరెడ్డి ఏ నిజాం కాలంలో హైదరాబాద్ నగర్ కొత్వాల్గా నియమితులయ్యారు? మీర్ ఉస్మాన్ అలీఖాన్. హైదరాబాద్లో జరిగిన నిజాం రాష్ట్ర సంఘ సంస్కరణ సభకు ఎవరు అధ్యక్షత వహించారు? మహర్షి ధోండే కేశవ్ కార్వే. Telangana లో ఆంధ్ర మహాసభ సంస్థాపక కార్యదర్శిగా ఎవరు నియమితులయ్యారు? మాడపాటి హనుమంతరావు. సికింద్రాబాద్లో ఆంధ్ర సంవర్ధిని గ్రంథాలయం ఏర్పాటైన సంవత్సరం ఏది? 1905వ సంవత్సరం. చిల్లర దేవుళ్ళు నవల రచయిత ఎవరు? దాశరథి రంగాచార్యులు.
జాతిరత్నాలు, నారీ జగత్తు, జీవన సామరస్యం లాంటి రచనలు చేసింది ఎవరు? ఇల్లిందుల సరస్వతీదేవి. కాళోజీ నారాయణరావు స్మారక ప్రథమ పురస్కార గ్రహీత ఎవరు? డాక్టర్ అమ్మంగి వేణుగోపాల్. రయ్యత్ ఉర్దూ పత్రిక సంపాదకుడు ఎవరు? మందముల నరసింగారావు. హైదరాబాద్ రాజ్యంలో అఖిల భారత ట్రేడ్ యూనియన్ కాంగ్రెస్ ఏర్పాటైన సంవత్సరం ఏది? 1946వ సంవత్సరం. కొండా వెంకటరంగారెడ్డి ఏ జిల్లాలో జన్మించారు? హైదరాబాద్ అత్రాపు బల్దా జిల్లాలో. హైదరాబాద్ నగర పురపాలక సంఘం ప్రథమ మేయర్గా 1951లో ఎవరు ఎన్నికయ్యారు? మాడపాటి హనుమంతరావు. 1904లో శ్రీ రాజరాజ నరేంద్ర ఆంధ్ర భాషా నిలయం ఎక్కడ స్థాపించారు? హనుమకొండలో. 1930లో మెదక్ జిల్లా జోగిపేటలో జరిగిన నిజాం రాష్ట్ర ప్రథమాంధ్ర మహాసభకు ఎవరు అధ్యక్షత వహించారు? సురవరం ప్రతాపరెడ్డి. ఉర్దూ భాషలో తెలుగు సాహిత్య చరిత్ర అనే గ్రంథాన్ని రచించింది ఎవరు? దేవులపల్లి రామానుజరావు. 1935లో మహబూబ్ నగర్లో జరిగిన దళిత జాతుల మహాసభకు అధ్యక్షత వహించింది ఎవరు? అరిగే రామస్వామి. ఆంధ్రుల చరిత్ర సంస్కృతి, ఆంధ్ర సాహిత్య చరిత్ర సంగ్రహం గ్రంథాలు ఎవరు రచించారు? ఖండవల్లి లక్ష్మీ రంజనం. రాజా బహదూర్ వెంకటరామిరెడ్డి Telangana లో ఏ జిల్లాకు చెందినవారు? మహబూబ్ నగర్ జిల్లాకు. హైదరాబాద్లో శ్రీకృష్ణదేవరాయ ఆంధ్ర భాషా నిలయం ఎప్పుడు స్థాపించారు? 1901వ సంవత్సరంలో. రాజా బహదూర్ వెంకట్రామిరెడ్డి ఎప్పుడు మరణించారు? 1953 జనవరి 25న. ప్రజాకవి కాళోజీ నారాయణరావు ఏ సంవత్సరంలో జన్మించారు? 1914 సెప్టెంబర్ 9న.
1951లో ప్రజావాణి అనే పేరుతో ద్విదిన 2 రోజులకు ఒకసారి వచ్చే పత్రికను ఎవరు నడిపారు? సురవరం ప్రతాపరెడ్డి గారు. నాగార్జున సాగరం కావ్యాన్ని రాసిన వారెవరు? Doctor C Narayana Reddy. Hyderabad సంస్థానంలో ఆంధ్ర జనసంఘం ఎప్పుడు స్థాపించారు? 1921లో. నిజాం రాష్ట్ర ఆంధ్రుల గ్రంథ రచయిత ఎవరు? మాడపాటి హనుమంతరావు. కొండా వెంకటరంగారెడ్డి ఎప్పుడు మరణించారు? 1970లో. రామాయణ విశేషాలు, ఆంధ్రుల సాంఘిక చరిత్ర, హిందువుల పండుగలు అనే ఉత్తమ శ్రేణి గ్రంథాల రచయిత ఎవరు? సురవరం ప్రతాపరెడ్డి. నిజాం రాష్ట్ర గ్రంథాలయ సంఘం కార్యదర్శిగా పనిచేసింది ఎవరు? ఖండవల్లి లక్ష్మీ రంజనం. Telangana పత్రికను స్థాపించింది ఎవరు? బుక్కపట్నం రామానుజాచార్యులు. నిజాం నవాబు నెలకొల్పిన శాసన పరిషత్తుకు కొండా వెంకటరంగారెడ్డి న్యాయవాదుల స్థానం నుంచి ఎప్పుడు ఎన్నికయ్యారు? 1939వ సంవత్సరంలో. శోభ అనే సారసత్వ మాసపత్రికను నడిపింది ఎవరు? దేవులపల్లి రామానుజారావు. 1906లో విజ్ఞాన చంద్రికా మండలి ముద్రణాలయాన్ని ఎవరు ప్రారంభించారు? కొమర్రాజు వెంకట లక్ష్మణరావు. ఇది నా గొడవ అనే పేరుతో కాళోజీ నారాయణరావు ఆత్మకథ ఏ సంవత్సరంలో రచించారు? 1995వ సంవత్సరంలో. 1943లో హైదరాబాద్లో నిర్వహించిన 7వ ఆంధ్ర మహాసభకు అధ్యక్షుడిగా ఎవరు వ్యవహరించారు? కొండా వెంకటరంగారెడ్డి. నిజాం ప్రభుత్వం రాజ్యాంగ సంస్కరణలు కోసం ఎవరి ఆధ్వర్యంలో ఒక కమిటీ ఏర్పాటు చేశారు? ఆరవ ముద అయ్యంగార్. 1952-53లో హైదరాబాద్లోని ఆంధ్ర సారసత్వ పరిషత్తుకు అధ్యక్షుడిగా పనిచేసింది ఎవరు? దేవులపల్లి రామానుజారావు. 1912లో ఆంధ్ర విజ్ఞాన సర్వస్వాన్ని 3 భాగాలుగా ప్రచురించిన వారు ఎవరు? కొమర్రాజు వెంకట లక్ష్మణరావు.
ఖండవల్లి లక్ష్మీరంజనం ఎప్పుడు జన్మించారు? 1908వ సంవత్సరంలో. వెంకట్రామిరెడ్డి హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్ కొత్వాల్గా ఎప్పుడు పదవీ విరమణ చేశారు? 1933లో. 1931లో బూర్గుల రామకృష్ణారావు అధ్యక్షతన రెండవ ఆంధ్ర మహాసభ ఎక్కడ నిర్వహించారు? దేవరకొండ, నల్గొండ జిల్లాలో. పోచంపల్లి గ్రామం తనకు రెండో జన్మస్థలంగా ప్రకటించిన వారు ఎవరు? ఆచార్య వినోబా భావే. కొండా వెంకటరంగారెడ్డి అధ్యక్షతన ఐదవ ఆంధ్ర మహాసభ ఎప్పుడు ఎక్కడ జరిగింది? 1936వ సంవత్సరం షాద్నగర్లో. బహుళ ప్రచారం పొందిన తెలంగన్ కావ్యఖండిక రచయిత ఎవరు? ముగ్దూం ముహమ్మద్దీన్. ఆంధ్ర యువతి మండలి తొలి అధ్యక్షురాలిగా పనిచేసింది ఎవరు? రంగమ్మ ఓబులు రెడ్డి. రాజా బహదూర్ వెంకట్రామిరెడ్డికి ఆర్డర్ ఆఫ్ the British ఎంపైర్గా గౌరవ బిరుదు ఎప్పుడు వచ్చింది? 1931వ సంవత్సరంలో. 1904లో శ్రీ రాజరాజ నరేంద్ర భాషా నిలయాన్ని ఎక్కడ ఏర్పాటు చేశారు? హనుమకొండలో. 1916లో హైదరాబాద్ యంగ్ మెన్స్ యూనియన్ సంస్థకు అధ్యక్షుడిగా ఎవరు వ్యవహరించారు? వామన్ నాయక్. ఎవరు నాగార్జున సాగరం, కర్పూర వసంతరాయలు లాంటి రచనలు చేశారు? Doctor C Narayana Reddy. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆస్థాన కవిగా ఎవరు వ్యవహరించినారు? దాశరథి కృష్ణమాచార్యులు.
మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.